హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రోటీ చపాతీ రైస్లోకి ఎంతో పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన మటన్ కైమా, మటన్ కీమా అని కూడా అంటారు. ఈ కీమా కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. ముందుగా పావు కేజీ మటన్ కీమాని తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా స్ట్రైనర్లో వేసుకుని వాటర్ అంతా పోయేలా చేసుకోవాలన్నమాట. అలాగే ఒక మీడియం సైజు మూడు ఉల్లిపాయలు ఇలా ఒలిచిపెట్టుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకుని చిన్న ముక్కలుగా చేసుకుని ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా చేసుకుని మనం mutton keema curry వండుకున్నామంటే టేస్ట్ అదిరిపోతుందన్నమాట. చాలా రుచిగా ఉంటుందండి ఈ స్టైల్లోని. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇది మరీ పేస్ట్లా కాదండి, చూస్తారు కదా, కొంచెం బరక బరకగా చేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్లా చేసుకుంటేనే మనకి కీమా రుచి బాగుంటుంది అన్నమాట. ముందుగా స్టవ్ అయితే వెలిగించేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుని అది హీట్ అయ్యాక తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అన్ని కర్రీల కంటే ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. కీమా కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అలాగే ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వండుకోవడం కంటే ఇలా పేస్ట్లా చేసుకుని వండుకుని చూడండి, టేస్ట్ అదిరిపోతుందన్నమాట. ఇప్పుడు ఆయిల్ మరిగిపోయాక ఇందులోకి మనం రెడీ చేసుకున్న పేస్ట్ని వేసేసుకుని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోని మనం పచ్చిమిర్చి టమాటా కూడా వేసేసాం కదండి, అవి కూడా పేస్ట్లా ఉండడం వల్ల మనం పిల్లలు తినేటప్పుడు వాళ్ళకి కనిపించవు కదండి, చిరాగ్గా తినకుండా ఇష్టంగా తింటారన్నమాట. ఉల్లిపాయ అనేది మనకి ఇలా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఉల్లిపాయ అనేది తీపి రాకుండా పచ్చివాసన అనిపించకుండా టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలా కలర్ అనేది గోల్డ్ కలర్లోకి చేంజ్ అయిపోయాక ఇందులోకి మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలండి. నేను ఇంట్లోనే మసాలా పేస్ట్ అప్పటికప్పుడు చేసుకుని అయితే వేసుకుంటాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి ఆ విధంగా చేసుకుంటేనే. చూసారు కదా, గోల్డ్ కలర్లోకి అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, గసగసాలు, ధనియాలు, అల్లం, వెల్లుల్లి కలిపి చేసిన పేస్ట్ అయితే ఒకటిన్నర స్పూన్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, అన్నీ ఇందులోనే కలిపి పేస్ట్ అయితే చేసేసానండి నేను. అల్లం వెల్లుల్లి వేరేగా కాకుండా ఇలా ఇందులోనే కలిపేసాను అనమాట. ఇలా రెండు ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాక ఇది కూడా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఫ్రై చేయడం వల్లేనండి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ ఎంత వేసినా కానీ ఆయిల్ లేకుండా కనబడుతుంది కదండి. చూసారు కదా ఈ కర్రీలో, అందుకే మనకి ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న మటన్ కీమాను కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి గరిటెతోని. ఇలా బాగా కలుపుకుంటూ ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి.
చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో ఏంటోని కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. చూసారు కదా, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని అది కూడా బాగా ముక్కకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి మసాలా అనేది బాగా పడుతుందండి ముక్కకి. అలాగే ఆ ముక్కలో ఉన్న వాటర్ అంతా బయటకు పోయి మనకి ముక్క అనేది పర్ఫెక్ట్గా వేగుతుందన్నమాట. చూసారు కదా, ఇలాగా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక స్పూను గరం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలండి. ఇలా గరం మసాలా పౌడర్ వేయడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. గరం మసాలా ప్లేస్లో చెక్క, మొగ్గ, యాలకులు పౌడర్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒకటిన్నర స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే తగినంత కారం కూడా వేసేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నానండి. ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇలా కలుపుతూ ఉంటేనే ఇందులో ఉన్న వాటర్ అంతా పోతుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం టు సిమ్లో అయితే చేసుకోవాలండి. అప్పుడే మనకి మటన్ కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. హైలో పెడితే మాత్రం మాడిపోతుందండి, మాడిపోయి అడుగు పట్టేసినట్టు అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక గ్లాసుడు అంత వాటర్ అయితే వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మనం కీమాయే కాబట్టి తక్కువగానే పడతాయి వాటర్ అయితేని. అదే ముక్కలా ఉండేటప్పుడు అయితే మనం ఎక్కువగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి ఎంత పడుతుందో అంత వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. మనకు తెలిసిపోతుందండి ఎంత వాటర్ వేసుకుంటే మనకి కరెక్ట్గా ఉడుకుతుంది అనేది. నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు సిమ్లో అయితేనే ఉడికించుకోవాలండి. సిమ్లో ఉడికించుకుంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇలా మనం ఎక్కువ వాటర్ వేసుకునేటప్పుడు మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించుకున్నాక మూత తీసి చూడండి. మూత తీసి చూస్తే మనకి ఇంకా కర్రీ అనేది ఇంకా రెడీ అవ్వలేదు అన్నమాట. ఇంకా వాటర్లా కనబడుతుంది కదండి. ఇలా కనబడితే మనకి ఇంకా రెడీ అవ్వలేదని అర్థం అన్నమాట. దీన్ని మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ సిమ్లో పెట్టేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకుని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం టు సిమ్లో చేయడం వల్ల మనకి టైం అనేది ఎక్కువగానే పడుతుంది అన్నమాట. మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే ఉంచుకుంటే మనకి అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి మనకి కీమా కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదా, చాలా వరకు దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో అయితే వేసేసుకోవాలి.
ఇలా మనం కొత్తిమీర వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇందులోకి ఇది పొరటాలుగా ఉండేటప్పుడు పొరటాలు కూడా పెడతారండి కైమాని. కాకపోతే గరం మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకోకూడదు అన్నమాట. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకొని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే మనకి ఇంకా మంచి టేస్ట్తో రెడీ అయిపోతుందండి కీమా అయితేని. చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని కాసేపు అయితే మగ్గనివ్వాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కీమా కర్రీ రెడీ అయిపోతుందన్నమాట. ఇది మనం అన్నంలోకి వేసుకున్న, చపాతీలోకి వేసుకున్న, రోటీలోకి వేసుకున్న చాలా బాగుంటుందండి. చాలా చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ కర్రీని. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని ఇలా మగ్గించుకుంటే మనకి చూసారు కదా, ఆయిల్ అనేది మనకి పైకి తేలిపోయి ఇలా కనబడుతుంది. ఈ టైంలో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందని అర్థం అన్నమాట. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ అయితే ఆపేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే మటన్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. వీడియో అయితే ఇంతేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.